ఇది?
పెరుగు కాఫీ పొడిని.
అవును. ఈ చిట్కాలు ఎట్లా తెలుసు నీకసలు? హ్మ్.
యూట్యూబ్‌లో అన్నీ పెట్టేస్తున్నారమ్మా.
ఓయ్ అబ్బో!
పార్లర్‌కి పోయొద్దు మీరు డబ్బులు.
హ్మ్.
ఆ! రంగు కూడా వేసుకోవాలమ్మా. అమ్మా! అమ్మో!
మంట పుడుతుందా?
ఎంత చలి మంటేం పుడుతుంది పెరుగుని కాఫీ పొడికిని.
చలి పుడుతుందా?
కొంతమంది టీ పొడి, కొంతమంది కాఫీ పొడి. నాకు ఇప్పుడు కాఫీ పొడి ఉంది.
18 ఏళ్ల వయసులో ఇట్లాంటివి చేసినావు కనుక.
నేను అసలు ఏం చేయలేదు అసలు.
మరి ఇప్పుడెందుకు పుట్టినాయి ఈ కోరికలు నీకు?
<laughs> ఏమో మరి. నువ్వు మొద్దులా ఉండేవాడు కదా, ఇప్పుడు ఎందుకు స్టైల్గా తయారవుతున్నావు?
ఆ! నీ షార్టులు, నీ టీ షర్ట్లు ఏందిరా ఇంత పెద్ద వయసు ఆవిడే ఏమో షార్ట్లు వేస్తుంది అమ్మ, నేను స్టైల్గా లేకపోతే ఎట్లా రా అనుకున్నా.
అంతే కదా, అలాగే అందరూ అనుకున్నారు.
ఇప్పుడు
అలాగే అందరూ అంతే. అలా అలా ఒక్కొక్కసారి పుడుతుంది అలాగా.
నీకు వయసు అంటే భలే కోపం ఎందుకో, మొహం మారిపోయింది తెలుసా?
అవును. మరి మరి నీకు 35 అంటే మారిపోతుంది కదా మరి.
ఆహా, ఇంకా నువ్వు నన్ను ఏమనట్లేదులే కానీ నా ప్లేస్లో వేరే వాడు ఉండాలి.
వాడు సీరియస్ అయిపోతాను.
మొన్న ఏమన్నావు ఎవడో అంటే, ఒరేయ్ గుత్తి తెగిపోద్ది అన్నావు.
<laughs>
ఆహా, ఎక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ముసల్దానివి నువ్వు అని అన్నాడు ఆవిడ. వామ్మో,
వాళ్ళు ఏడిపించడానికే అంటారు, ఇష్టమే అందరికీ, నేనంటే ఇష్టమే, కానీ ఏడిపించారు అలాగా.
ఏడిపించడానికే అంటారు కానీ నీకు కోపం వచ్చిద్ది ఆ విషయం. అలా అంటే నువ్వు రెచ్చిపోతావని వాళ్ళు కొంచెం కంటెంట్ వచ్చిద్ది, ఇంకొంచెం ఏదన్నా తిడతది బాగా చూస్తారని వాళ్ళు కొంచెం ఇది చేస్తారు.
వీడియోకి. అవును. అని.
ఇదేం తిరగట్లేదు అసలు,
ఏంటి
మూత తిరగట్లేదు.
చూసారండి, వచ్చాడు, డ్రింక్ ఇచ్చాను, పల్లీలు వేపించానండి, చెరుకు రసం ఇచ్చాను. ఇలా ఎవడు సొత్తాడండి? అలాంటప్పుడు నన్ను ఎంత బాడీ గార్డ్లే చూసుకోవాలండి.
అందుకే ఈరోజు అన్నది.
అందరూ వీడియోలు తీసేసుకుంటుంటే చూస్తున్నాడండి, వీడు కూడా వీడియో తీసుకుని చూస్తున్నాడండి. అలాగా ఒకడు మట్టేసాడండి, తప్పు కదా నెత్తి మీద.
నాకు తెలుసా అసలు మట్టేసేది, వాడు సడన్గా వచ్చేసిండు, నేనేం చేయాలి చెప్పు?
తప్పు మళ్ళగా అప్పుడే సీరియస్ అవ్వాలి.
నేను నిన్ను పైకి రమ్మని ఇప్పుడు
భోజనం కన్నా చూసి ఎలా లేసిపోయావు, మొత్తం అందరూ బతిమాలేరు, అలా ఉండాలి.
వాళ్ళు ప్రాంకు సరదాగా చేస్తున్నావు అని అన్నప్పుడు నేను ఎలా సీరియస్ అవుతా చెప్పు?
తప్పమ్మా, సరదాగంటే నీటిలో నా ఏజ్ ఎంత, నేను ఏమైనా ఏజ్ 30యా?
మరి 30 అయినప్పుడు నీళ్ళలో ఎందుకు ఆడుకుంటున్నావు నువ్వు దిగి?
ఒక్కసారి నాకు అది సరదా, అది నా సరదా అది.
నీ సరదా అప్పుడు వీడియోలు తీయకండి అమ్మా అని చెప్పు. మరి
మర్చిపోయాను నేను, బ్లౌజ్ ఉన్నట్టు తీసారా? అది కనుక వదిలేరంటే నేను పోలీస్ కేసు చేస్తాను ఎవరైనా సరే. నాటకం చేస్తున్నారా? నాటకం మీరు?
నేను తీయలేదు అమ్మో,
నాకు కోపం వచ్చి చెప్తాను, అటు మర్చిపోయాను.
నేను తీయలేదు.
వాడి ఫోన్ కలిపి చెప్తాను, అది కనుక వదిలేరా కంప్లైంట్ ఇస్తాను అని చెప్తాను. నాటకం చెప్తున్నాను, నాకు కోపం వచ్చేసింది అంతే. కిందది లాగేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకు అని ఊరుకున్నాను. అంత కోపం వచ్చేసింది నాకు.
పాపం తరుణ్ణి ఊపేసిన ఊపు.
ఆడు అస్సలు ఎంత గట్టిగా దెబ్బకు పారిపోయాడు తెలుసా. ఇంకోసారి అసలు నేను దాన్ని రమ్మంటానా? నాడంటే నాకు ఇష్టం.
నవ్వు, నాకు నవ్వు నవ్వు కాదు.
పోనీలమ్మ ఇల్లు అంటే కట్టుకున్నారు కానీ వాళ్ళు పేదోళ్ళు తెలుసా. పాపం అంటే నాటకం ఆడుతున్నారు.
నాకు నవ్వు నవ్వు కాదు.
అసలు గంట నీటిలో గంటెత్తి కొట్టుకుపోతాడు అని భయం వేసింది. లేకపోతే ఒక గంట గంటెత్తి అయిపోతే వెళ్ళిపోతాడు.
వద్దులే పాపం దేనికి.
పట్టకూడదు. ఆడు అమాయకుడేనమ్మా, అమాయకుడు అంటే చాలా చెత్త ముదురు, కానీ జాలిగుండు ఉన్నది ఆడి దగ్గర. ఎంత ముదురైనా నేర్చుకున్నాడు కానమ్మా, ఫస్ట్లో అమాయకుడు. అమ్మ అమ్మ అర్జెంటుగా వెళ్ళి షాప్కి రొంపకు టాబ్లెట్ కావాలమ్మా అన్నాడు. ఇద్దరం వెళ్దాం.
ఇట్లాంటి కూల్ డ్రింకులు తాగితే మరి రొంప నాకేమొచ్చిద్ది ఇప్పుడు చెప్పు.
ఏయ్ నాటకం ఆడకు, అక్కడే వచ్చింది నాకు రొంప. గంటలు గంటలు ముంచారు అక్కడ నన్ను.
ఏమండి రాత్రి బస్ స్టాప్, కర్నూలు బస్ స్టాప్లోనండి రాత్రి 8, 8:30 అయింది.
చెరువుల్లో నింపారు.
కూర్చొని బస్ స్టాప్లో "ఊ, ఊ, ఊ, ఊ" అంటుంది.
నువ్వు మరీ అలా కుక్కకి క్రాసింగ్ కోత కొయ్యకు.
అమ్మా పామ్మ, ఇంకా ఇంకా నాకు ఒంట్లో బాగాలేదమ్మా, కాళ్ళు చేతులు గుంజేస్తున్నాయి అమ్మా,
ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న వల్లనే, లేకపోతే వచ్చేసింది రోగం.
కాళ్ళు చేతులు గుంజేస్తున్నాయి అమ్మా, ఏ ట్యాబ్లెట్ తీసుకురాపమ్మా అంటుంది. జ్వరం వచ్చిందమ్మా నాకు, నీళ్ళల్లో దిగావు.
కొత్త షాప్ అంట, పిలిచాడు వాడు.
ఇంకో ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
పిలిచి మేడం గారు మీరు ఓపెన్ చేయండి అన్నాడు. అమ్మ నాకు ఎందుకమ్మ ఏదులో అంటే కాదని తీసుకుని ఎంతో కదా అన్నాడు.
ఆ,
20 వేసుంట, 20 వేసుంట, 20 వేసుంట తీసుకున్నా.
ఆహా. డబ్బులు ఆగవు నీ దగ్గర, డబ్బులు దాచుకోవు నువ్వు.
దాచుకొని ఇంకేమన్నా దొరుకుతుంది నాకు దాచుకుని.
ఈ ఫేస్ క్రీములు ఇవన్నీ కొరకలు ఎక్కడి నుంచి పుట్టినాయి? ఇంతకు ముందు లేవు.
ఇది ఏంటిది?
అది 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 అక్కడ ఉంది ఫేస్ క్రీమే.
కాఫీ పొడి పెరుగు అంతే. ఇది
ఫౌండేషన్లు మామూలు లేదు కథ.
ఆరిపోయే దీపం అమ్మ, ఆరిపోయే దీపానికి ఎల్లు ఎక్కువ అంట.
ఉమ్, ఉమ్.
అలాగా నాకు ఏదో కోరుకున్నట్టు తీర్చేసుకోవాలంతే. అసలు ఎదురు లేవు,
<laughs>
గూనుకోళ్ళే ఉండేదాన్ని బుర్ర కిందకు వచ్చేసి.
ఉమ్. ఆ చేపలు ఎప్పుడో తెచ్చినాం, ఇంక వండేయి.
అవి ఎన్నాళ్ళున్నా అలాగే ఉంటాయి. ఎండు చేపల పేరు పెట్టాను కదా ఎండలో.
చీమలు పడుతున్నాయిగా.
ఇప్పుడు చేపలు పట్టలేదు, ఎండెండలో పెట్టాను ఇంకా
చీమలు పట్టినాయి అంటే అంతే, పనిచేయవు అవి. జీరా మసాలా ఇది, కూల్ డ్రింక్ కాదు.
కదా.
నేను యాపిల్ జ్యూస్ అనుకున్నా.
అయ్యో అది కదా, నీకు ఏదో తెచ్చాను.
జీరా జీరా మసాలా. నేను యాపిల్ జ్యూసే అనుకున్నా దీన్ని చూసి.
ఇంకో పదే పదే ఆయనకి ఏది ఇచ్చేస్తాను, నీకు నచ్చింది పెట్టడు ఎవడో ఇక్కడ. ఇది ఇదే ఇది అబ్బా మూతేసేది.
ఓ, అది అది ఇయ్యాల్సింది నాకు నువ్వు. ఇంకెందుకులే వదిలే, వద్దులే తాగు నువ్వు.
ఇది వద్దు అది నాకు అది వేసి నాకు జబ్బుతుంది, ఆరోగ్యానికి మంచిది జీరా.
మరి నువ్వు
ఇది నీకంత తెచ్చాను, అవి రెండు నేను తెచ్చుకున్న మూతాయి.
నేను యాపిల్ జ్యూస్ ఏమో అనుకున్నా.
యాపిల్ జ్యూస్ రమ్మని నీకు, అది ఇది ఒకటి రేటు.
ఒకటే రేటు కానీ చూడ్డానికి యాపిల్ జ్యూస్ లాగా ఉంది ఇది, కానీ ఇది జీరా.
చూడు
ఆగు మూత గట్టిగా పెడతా.
వాడు ఇంట్లోకి వచ్చి అన్ని వీడియోలు తీసేసుకుంటున్నారు, ఎందుకు ఇస్తున్నారు మీరు వద్దు అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వేమో పెళ్లి కొడుకులా మంచం ఎక్కి తీసేను, మంచం ఎక్కి తిని తీసేను.
<laughs>
మరి ఏడవమంటే ఏడవగా ఏం చెప్తారు? ఎడుతారు, ఎవరైనా ఎడుతారు.
నువ్వు అట్లాంటప్పుడు ఏం చెప్పాలి?
నేనే ఎడుతాను,
నువ్వు కూడా ఎడుతావా నా మీద?
నేను కూడా ఎడుతానమ్మా ఎవరైనా అలా తీస్తే.
ఉమ్,
ఇప్పుడు నేను బిడ్డగా ఆలోచించాను కాబట్టి ఏమనుకుంటలేదు.
ఆ,
నువ్వు నీ ప్లేస్లో ఇంకొకటి ఉంటే నేను అలాగే ఎడుతాను అంటున్నా.
అవును.
లేదు ఇప్పుడు వచ్చావు, పల్లీలు పెట్టాను, జీరా ఇచ్చాను, ఇంకోటి ఏంటి సెల్ఫ్ క్లాసులు ఇచ్చాను.
నువ్వు ఇట్లాంటివి చెప్పే వాళ్ళకి రెచ్చగొడుతున్నావు. వాళ్ళందరూ ఏమంటున్నారు, సాజిద్కి ఎందుకు అంత బాగా చూసుకుంటున్నావు, సాజిద్కి ఎందుకు అన్నం పెడుతున్నావు అని వాళ్ళు ఏడుతున్నారు.
మరి మరి అదే కదమ్మా. అవును, నా గొప్ప నాకుంటుంది.
నువ్వు ఎందుకు మరి పెట్టేదానివి పెట్టినట్టు ఉండాలి, పెట్టి తిట్టడం అవసరం?
చా నువ్వు అంటావు రేపు నాకు ఏం పెట్టిందండి అంటావు. ఆడు అలాగే అన్నాడు రాకేష్, ఏం పెట్టావు అన్నాడు. అప్పటి నుంచి మొదలెట్టాను నేను వీడియోలు తీయటం.
ఏమోనమ్మాయి నువ్వు.
తర్వాత నేను కోపంలో అన్నానమ్మా, నువ్వు బంగారు తల్లి నాకు పెట్టకపోవటం ఏంటమ్మా అనేవాడు.
ఉమ్, ఉమ్.
అప్పుడు అమ్మో ఈడు అలాగే ఉంటాడనేసి ఏది పెట్టినా వీడియో.
అమ్మో మీ ఇద్దరు గొడవైందిలే కానీ ఆయన ఎప్పుడు నిన్ను దూషించలేదులే అమ్మా. అన్నం తిని పెట్టింది నాకు బతికించిందని అన్నాడు. కానీ తర్వాత చివర్లో మీ ఇద్దరికి ఏదో డబ్బులు
సంతోషం. మాకేమీ రాలేదు, వాడు తీసుకెళ్ళిపోయాడు అంతే ఇంటికి.
ఏదో జరిగింది. అప్పుడు మీరిద్దరు రివర్స్ అయినారు కానీ మీరిద్దరు ఒకే మాట మీద ఉన్నారు. పెట్టిందని అన్నాడు అమ్మ లేకపోతే.
వచ్చేటప్పుడు నేను ఎలా ఏడిచాను చూసావా?
ఉమ్, ఉమ్,
అందరూ ఏడ్చేసారంట.
ఉమ్,
మీరు ఎందుకు ఏడుతున్నారో, ఒక ఆవిడ ₹1,00,000 వేశారు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
2 నెలలు ఇంట్లో ఉండండి మీరు, జాబ్ చూసుకోండి అన్నారు. ఎందుకు ఏడుతున్నారు మీరు?
ఉమ్.
నాకే బాధ అనిపించింది.
చిన్న పిల్లోడిని పెంచుకో లేకపోతే.
వదిలేము ఇంక నాకు చాలా మోయ్, మళ్ళీ ఆ ముడ్డు నేను కడగలేను.
చిన్న పిల్లోడిని పెంచుకో కనుక.
నేను బయటికి వెళ్తాను, నువ్వు కూడా ఎత్తుకుని వస్తావా?
ఎత్తుకొని వస్తా. ఉమ్.
అంతే చూడు ఎక్కడ ఉందేమో చిన్నపిల్ల.
పెంచుకోలేదనుకో వాడికి పాలు అన్నీ చూసుకోవాలి వాడికి. చూసుకోకపోతే చూతా నీ పని.
నువ్వు తేపోతే నీ పని చెబుతాను.
నేను తీసుకొస్తా, నువ్వు పెంచకపోతే అప్పుడు చూతా. ఓ
ఎందుకు వచ్చిందో సంవత్సరంలో పెళ్లి చేసేసుకుంటావు, అప్పుడు పిల్లనివి.
అంతే అంటావా? అబ్బా మామూలుగా చెప్పలేదు నువ్వు.
మీ అమ్మ అంటున్నారు మనకి ఎలా ఇస్తుందండి అంటున్నారు. మీకు ఎందుకండి నాకు ఇస్తుంది అన్న.
హ్మ్. ఎందుకు అప్పుడు మా ఇంట్లోనే ఉంటావుగా నువ్వు. మనిద్దరం ఒకే ఇంట్లో ఉంటాంగా అప్పుడు.
అలాగే
ఏ ఇంట్లో? సీతానగరం ఇంట్లో.
ఎంత ప్లాన్ వేసావు అమ్మోయ్, సీతానగరానికి వేసావమ్మా తాళం నానాయనే.
హ్మ్.
నేను ఇంకా ఎలా మామూలుగా అంటున్నాడు హైదరాబాద్లో అంటున్నాడేమో నేను ముడిసిపోయాను. కానీ అక్కడ అందం, అక్కడ చేసిన లొకేషన్లు ఎక్కడకన్నా ఓకే.
హైదరాబాద్‌లో నా పెళ్ళైన తర్వాత మా ఇంట్లో ఉండు.
నేను ఎవరింట్లోనే ఉండమ్మా, నా కాలు చెయ్య పట్టు తప్పినాడు నన్ను చూడండి అని అడుగుతాను అంతే. అప్పుడు కూడా అడగను.
హ్మ్.
అప్పుడు మీరు జాలేసి తీసుకెళ్ళాలి, తీసుకెళ్తే లేదు అలాగే అంటాను అంట.
నేను నిన్నెప్పుడు చూసుకోలేదా? ఎప్పుడన్నా నీకు హ్మ్.
నేను ఏమంటున్నాను అంటున్నాను అప్పుడు మా పాప చూస్తానంటే నేను వెళ్ళలేదు.
నీకు ఒంట్లో బాగున్నప్పుడు ఒక్కసారన్నా నేను నిన్ను దూరం చేసిన్నా?
చూసావు? లేదు లేదు,
ఒంట్లో బాగున్నప్పుడు చూసుకుంటా కనకం.
ఒంట్లో బాగాలేనప్పుడు చూడాలమ్మ ఎవరైనా.
హ్మ్.
బాగుందని చెప్పి మనం రెక్కలు కాబట్టి మనం ఎలాగ తినేస్తాం.
ఇప్పుడు బాగున్నావు కాబట్టి నువ్వు ఏదో షూటింగో, ఆ షూటింగో చేసుకొని బతుకుతావు.
ఈ నల్లోడు పుణ్యమానమ్మ, నేను బయటికి వెళ్ళటలేదు.
నీకు నీకు బాగోనప్పుడు చూసుకుంటా.
2-3 నెలల నుంచి పైనుంచే నేను బయటికి వెళ్ళటలేదు.
హ్మ్.
మధ్య మధ్యన ఏదో వెళ్తున్నాను ఊరికే ఒక్కరోజు 2 రోజులు.
నీకు జ్వరం వచ్చినా, ఏదొచ్చినా నా దగ్గర డబ్బులు లేకపోయినా ఆ రోజు ఏదో ఒక రకంగా తెచ్చుకుంటా నేను.
<coughs> అవును.
ఇప్పటి వరకు నిన్ను ఇబ్బంది పెట్టలా నేను.